నా పేరు రాధా.
ఆ, ఎక్కడి నుంచి వచ్చారు?
మేమే మన దాయి చర్చి దాయిలాపూర్ గండిమైసమ్మ అవతల నుంచి వచ్చినాం. మాకు ఇల్లు లేదు, మాకు భర్త లేడు, చనిపోయిండు రెండు వేల రెండు చచ్చిపోయిండు. ఇప్పుడు నేను కష్టం చేసుకోవాలి. ఇక చెయ్యి ఇరిగింది, చెయ్యి ఇరిగింది, షుగర్ బీపీ ఎక్కువ అయింది, ఇగో షుగర్ బీపీ ఎక్కువ అయింది. గవర్నమెంట్ మందులు వాడుతున్నా, కేసీఆర్ నుంచి ఇప్పటిదాకా మందులు వాడినా. ఈ ఇప్పుడు ఐదు ఐదు దాటిపోయింది నాకు షుగరు. మళ్ళీ ట్రీట్మెంట్ అయింది. ఇంకా నాకు ఇప్పుడు హాస్పిటల్ పోయి చూపించుకోవాలన్నా నాకు వెనక నాకు ఎవరన్నా నాకు డబ్బులు పెట్టేటోళ్ళు లేరు. ఇక ఇప్పుడు రెండు వేల రెండు నుంచి భర్త చనిపోయి నుంచి పిల్లలు చిన్న చిన్న పిల్లలు గిన్నెలు కడిగి అవి కడిగి పిల్లలు పోషించుకున్నా, పెళ్ళిళ్ళు అయినాయి, ఇక లేవు, గరీబోళ్ళు ఉన్నారు అని చేసుకున్నారు మా పిల్లలకి. ఇక మా పిల్లలకి ఏం పెట్టలే, చేయలే. ఇక నేనే బతికేది పెద్ద గొప్ప. ఇప్పుడు దీని నుంచి మందులు దొరికినాయి ఉన్నా. ఇక ఇప్పుడు మరి మందులు దొరుకుతాయా దొరకాయా తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఒక నెక్స్ట్ ఒకటేంది, ఇల్లు లేదు, పింఛన్ వస్తుంది రెండు వేలు. ఆ రెండు వేల పింఛను రెండు వేలు పింఛను కట్టుకుంటా ఇంటికి రెంటు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మన మార్కెట్లలో జిలేబీ చేస్తాం, జిలేబీ బజ్జీలు. ఆడపోతే రెండు వందలు నూట యాభై రూపాయలు ఇస్తారు మనకు. అదే ఇంటి ఖర్చు వెళ్ళగొట్టుకుంటున్నాను. కోపిన్ బియ్యం వస్తున్నాయి, మోడీ ఇస్తున్నాడు ఆరు కిలోలు, ఆరు కిలోల బియ్యం ఉంటున్నాయి అంతే. ఇంకా మాకు ఇల్లు లేదు, ఏం లేదు. మరి ఇప్పుడు ఈ రేవంత్ అన్న మరి మాకు ఏం చేస్తాడు, మరి మరి ఇల్లు ఇస్తాడా ఇయ్యడా? మరి లోపలైతే అప్లై చేసి వచ్చిన ఫస్ట్ సారి అలా.
ఈరోజే మొదటిసారా మీరు రావడం? అవుతుంది అనుకుంటున్నారా? మీ పని జరుగుతుంది అనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు నేను అప్లై చేసినాను. మళ్ళీ ఒకటి ఏంటంటే ఫోన్ నంబర్ అంటే మా తమ్ముంది ఇచ్చినాను, మెసేజ్ వస్తుందమ్మా మీకు.
మరి చాలా మందికి కూడా ఇలానే మెసేజ్లు వచ్చాయంట, చాలా మందికి పనులు జరగలేదని మళ్ళీ మళ్ళీ వస్తున్నారు.
జరగకపోతే మేము ఇక్కడనే ఉంటాం కదా, ఇక్కడే ఉండిపోతాం మేమైతే.
ఇక్కడనే ఉంటారా?
నాకైతే ఏం లేదు, ఉన్నోనికి నాలుగు ఉన్నాయి, ఐదు ఉన్నాయి, పది ఉన్నాయి. మరి ఉన్నోనికే నువ్వు ఇస్తుంటే మరి మేము ఎక్కడ పోవాలి? మేము ఇప్పుడు గరీబోళ్ళము, ఇక్కడ వచ్చి ఉంటాం. మాకు తిండి పెట్టుర్రి, ఈ రూమ్లు ఇయ్యరు, ఇక్కడే ఉంటాం. జాడు కొడతాము, ఇక్కడ జాడు కొడతాను.
కనీసం మంచినీళ్ళైనా పెట్టారా లోపల?
మంచినీళ్ళు పెట్టిండ్రు, మంచినీళ్ళు పెట్టిర్రు, మర్యాదలు బాగానే ఉన్నాయి, ఎవరికి ఏమి ఇబ్బంది కాకుండా ఉన్నది.
పెట్టారా?
లైన్ నుంచి పంపి పంపిస్తున్నారు, అది ఏ దానికి లోటు లేదు. ఒక కాడికి నయమే. ఇప్పుడు కేసీఆర్ ఉన్న కాడికి ఇప్పుడు ఈయనైతే బాగానే చేస్తున్నాడు. కానీ ఇదే ఇదే పద్ధతిగా నువ్వు ఆడపిల్లలకు అందరికీ న్యాయం చేసి ఇది చేయాలి. నువ్వు బస్సు అంటే బస్సులో పడి చచ్చిపోతారు.
మొగలు మొత్తం ఆత్మహత్యలు చేసుకోవాలి.
ఇప్పుడు షాపూర్లో రైట్ బజార్ కాడ
నా పేరు నేవూరి మల్లారెడ్డి, గ్రామం బాలంపల్లి, మండలము జిల్లా యాదాద్రి భువనగిరి, మాజీ మావోయిస్టు నేను. ఈరోజు చంద్రశేఖరరావు పరిపాలన ఎట్లుందంటే తుంట లెక్కున్నది. కేసీఆర్ ఇప్పుడు revanth reddy పరిపాలన ఎట్లుందంటే మొద్దునెత్తుకున్నట్టుంది, తుంటెత్తేసి మొద్దునెత్తు ఎత్తుకున్నట్టున్నది. ఈరోజు మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్తున్నాడు, దాని మీద ఎంత భారం పడుతుంది. ఈ ఈరోజు రైతుకి ఇచ్చే బంధు రైతు బంధు పైసలు మొత్తము మహిళల కోసము ఉచితంగా ఖర్చు పెడుతున్నాడు. వృధా ప్రయాణాలు ఎందుకు చేస్తున్నారు? ఈరోజు పనున్నా లేకపోయినా మహిళలు ఏ విధంగా తిరుగుతున్నారు?
పింఛను కూడా రాలేవు మరి ఇప్పటిదాకా. మాకు పింఛను రాకపోతే ఎట్లా చిన్న ఇప్పుడు ఇంటికి తాళం పెడతా అంటాడు మా రూమ్కి.
మరి నాకు ఇప్పుడు పోయిన నెల పింఛన్ వచ్చేది ఉండే, కేసీఆర్ నుంచి వచ్చినాయి. ఇప్పుడు మాకు పోయిన నెలలో పింఛన్ లేదు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే నువ్వు ఇంటి కిరాయి కట్టలేవు కదమ్మా, తాళం వేస్తా అంటున్నాడు మా ఓనరు.
ఎవరు? మీ ఓనర్ తాళం వేసేస్తా అన్నారు.
ఇప్పుడు వీళ్ళు రాజభవనాలలో ఇంద్రభవనాలలో ఉన్నంత కాలం అర్థం కాదు.
అట్లా అంటున్నాడు. మరి ఇప్పుడు నేనైతే తెచ్చుకునేటట్టు లేదు, ఎక్కడ నేను ఇంట్రెస్ట్ తెచ్చుకొని కట్టుకునేటట్టు లేదు. నాకు ఈ చెయ్యి ఇరిగింది, ఈ చెయ్యి ఇరిగింది, యాక్సిడెంట్ అయింది. నాకు ఏదో ఇంత చేసుకొని బతుకుతున్నా. ఆ కోపిన్ బియ్యము ఆ పింఛన్ తెచ్చుకొని ఇంటి రెంట్ కట్టుకుంటున్నా. చిన్న కరెంటు బిల్లు కూడా నేను ఎంత ఇబ్బంది పడుతున్నా అంటే ఇక ఈ గోళీల కంటే నాకు కొనుక్కునే వసతి నాకు లేదు. నేను పోయి పొటెన్షియర్ల గవర్నమెంట్ నుంచి మందులు తింటున్నా, షుగర్కి బీపీకి అక్కడనే ట్రీట్మెంట్ అవుతుంది. ఆడికి పోవాలన్నా ఇప్పుడు అక్కడికి పోవాలన్నా కిరాయిలే కావాలి. ఇప్పుడు ఆ బస్సు ఎక్కుదామన్నా ఇక్కడ దొబ్బుడు అక్కడ దొబ్బుడు. మొన్న ఏడ షాపూర్లో జీడిమట్ల కాడ బస్సులకించి అమ్మ ఒక ఆడామె పడింది, టైర్ కిందకి వచ్చేసింది, మెట్ల మీదకించి పడిపోయింది. స్టార్టింగే రెండే రోజులకు, స్టార్ట్ అయిన రెండే రోజులకు. మరి ఇక అట్లా చేస్తున్నారు. మరి ఏం చేస్తారో మాకు ఉన్నోళ్ళకు ఇయ్యకుండి, ఉన్నోళ్ళకు ఇవ్వకుండి.
హ్మ్.
కాదు మేడము,
లేనోళ్ళకి ఇవ్వండి.
మరి ప్రస్తుతానికి.
లక్ష రూపాయలు లక్ష రూపాయలు.